హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా ధన్యవాదాలండి. ఈ వీడియోలో కనిపించే పెట్టలన్నీ కూడా మన బ్రైడర్స్ అండి. ఇవన్నీ కూడా భీమవరం పెట్టలు, పెరు క్రాస్ పెట్టలు, అలాగే పెరు ఒరిజినల్ పెట్టలు, డబల్ బాడీ, అన్నీ డబల్ బాడీ పెట్టలండి. అన్నీ డబల్ బాడీ పెట్టలు మన దగ్గర, అన్నీ డబల్ బాడీలే. భీమవరం కానీ, పెరు క్రాస్ కానీ, పెరు ఒరిజినల్ కానీ అన్నీ డబల్ బాడీలే. ఇదిగోండి పెరు వైట్ నైట్ పుంజండి ఇది. మన దగ్గర 360 రోజులు కూడా కోడి పిల్లలు అయితే అందుబాటులో ఉంటాయండి. 360 రోజులు కూడా కోడి పిల్లలు అయితే అందుబాటులో ఉంటాయి. వైట్ నైట్ క్రాస్ పెట్టలు, మంచి వాటాలండి అన్నీ కూడా పెట్టల, మంచి డబల్ బాడీ, మంచి వాటాల కలిగిన పెట్టలు ఇవన్నీ కూడా చూడొచ్చు. అలాగే మన దగ్గర అయితే 3 రకాల బ్రీడర్స్ ఉన్నాయండి. ఒకటేమో పెరు వైట్ నైట్, ఒకటేమో పెరు వైట్ నైట్ పుంజండి ఒకటేమో పెరు మార్టిన్ వెల్డర్ అండి ఒకటి. మార్టిన్ వెల్డర్ అయితే కొంచెం సజ్జలో ఉంది, దాన్ని అయితే తీయలేదు. అలాగే పెరు క్రాస్ సంబంధించిన పుంజు ఒకటి ఉందండి. అన్నీ డబుల్ బాడీ పెట్టలండి, మీరే చూసుకోవచ్చు. మీకు కావాలంటే విడిగా పెట్టమంటే నేను పెడతాను వీడియో. అన్నీ డబుల్ బాడీ పెట్టలే, మంచి వాటలు కలిగిన పెట్టలన్నీ కూడా చూడొచ్చు, మీ ఇబ్బంది ఏం లేదు. అన్నీ డబుల్ బాడీలే, అన్నీ డబుల్ బాడీ పెట్టలే బ్రదర్, మీరు చూసుకోవచ్చు. మంచి వాటాల పిల్లలు. ఇది పెరు క్రాస్కి సంబంధించిన పుంజు, పెరు క్రాస్ సంబంధించిన పుంజు బ్రదర్ ఇది. ఇదైతే సేల్కి ఉంది. ఇదైతే రెండు అయితే చేయడం జరిగింది, రెండు అయితే చేయడం జరిగింది. ఒకటేమో ఒకటికి, ఒకటేమో 50కి అయితే చేయడం జరిగింది.
ఈ పుంజు పిల్లలకు కానీ, ఈ పుంజు కానీ, ఈ పుంజు పిల్లలు పుంజు కూడా సేల్లో ఉంది. ఇదైతే 15,000 పడుతుంది పుంజు అయితే. పిల్లలైతే ఒక్కొక్క పిల్ల ధర వచ్చి 450 రూపాయలు పడుతుంది ఒక్కొక్క పిల్ల ధర. మన దగ్గర అయితే దీనికి సంబంధించిన పిల్లలు అయితే 30 పిల్లలు అయితే ఉన్నాయి బ్రదర్స్. ఎవరికైనా కావాలితే 10 పిల్లలే ఇవ్వబడతాయి, అంతేగాని ఇంకా తక్కువ అయితే ఇవ్వం. 10 పిల్లలు అయితే ఇస్తాం కావాల్సిన వారికి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది పుంజులో అయితే. పుంజు అయితే బ్రేడర్ 15,000 అయితే చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, చూడండి బ్రేడర్స్ మీరు చూసుకోవచ్చు ఎంత క్వాలిటీగా ఉందంటే బ్రేడర్. ఇది ఆల్రెడీ 2 చేసిందండి. ఇది ఈ బ్రేడర్ పిల్లలు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అలాగే పెరుగు ఒరిజినల్ పిల్లలు అందుబాటులో ఉన్నాయి. వీడియోలు ఎంత అవుతుందనేసి తీయట్లేదు, మీరు చూసుకోవచ్చు. బ్రేడర్స్ కానీ ఇవైనా సరే ఎంత యాక్టివ్గా ఉన్నాయో చూడండి మీరు. ఓకేనా? అన్నీ పెద్ద పెద్ద డబల్ బాడీలు కలిగిన మంచి క్వాలిటీ గల పెట్టలు బ్రదరు. మన దగ్గర మీరు ఏది చూసినా సరే పెరు ఒరిజినల్ కూడా డబుల్ బాడీలే మన దగ్గర. పెరు ఒరిజినల్ పెట్టలు కూడా డబుల్ బాడీ పెట్టలే. ఓకేనా? ఇదిగోండి చూడండి, పెరు క్రాసులు, పెరు ఒరిజినల్, పెరు క్రాసులు. మనమైతే అతి తక్కువ ధరలో కోడి పిల్లలు అయితే అందించడం జరుగుతుంది. అన్ని క్వాలిటీ కలిగిన పెట్టలే, అన్ని క్వాలిటీ కలిగిన పెట్టలే. అంటే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు ఫోన్ చేసి పెట్టలు చూపించండి అని. అంటే ఈ పెట్టలు బయట మనం బయటేసి వదిలితే కనుక దొడ్లో కాకుండా కొద్దిగా ఎండలో వదిలితే మంచి వాటాలు అయితే చూపిస్తాయి బ్రదరు. మనం ఏంటంటే మనం ఏదైనా సరే ఓపెన్గా చేస్తాం అన్నీ కూడా. దూరంగా పట్టుకెళ్ళి తాడుకేసి తోకలు లేపాక ఫోటోలు పెట్టి అలాంటివి ఏమి ఉండవు. ఇట్లా వాటాలు ఫుల్ వాటాలు అయితే చూపిస్తాయి మన దగ్గర పెట్టలు ఏమైనా సరే. అవి కూడా వాటాలు చూసుకోవచ్చు మీరు, మంచి వాటాలు అయితే చూపిస్తాయి. ఎండలో ఉంటే ఫుల్ వాటాలు ఏ కోడైనా చూపిస్తుంది బ్రదరు. వాట ఉన్న కోడి ఏదైనా సరే ఎండలోకి వెళ్తే మంచి వాటాలు అయితే చూపిస్తాయి. మీరు చూసుకోవచ్చు మన పుంజులు కానీ పెట్టలు కానీ. అలాగే మార్టిన్ వెల్డర్ పుంజు ఉంది, అది ఫుల్ సజ్జలో ఉంది, దాన్ని తీయలేదు. ఇది Peru white knight. Okay brother, Peru white knight పిల్లలు కావాలన్నా మన దగ్గర పెరు క్రాస్ పచ్చకాకి పిల్లలు కావాలన్నా మన దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. మీకు ఎటువంటివన్నీ ఏ పిల్లలైనా కావాల్సిన భీమవరం పిల్లలు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అది వేరేగా ఉంది బ్రదర్ దొడ్డి. మీకు అవి కావాలంటే అవి ఇస్తాం, ఇవి కావాలంటే ఇవి ఇస్తాం. పెరు క్రాస్ కావాలంటే పెరు క్రాస్ ఉంటాయి, పెరు ఒరిజినల్ కావాలంటే ఒరిజినల్ ఉంటాయి, వైట్ నైట్ కావాలంటే వైట్ నైట్ ఉంటాయి, మార్టిన్ వెల్డర్ కావాలంటే మార్టిన్ వెల్డర్ ఉంటాయి. Okay brother, thank you, thank you friends, thank you. Please my channel subscribe, support my channel.